హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు మీకు ఒక్క 10 నిమిషాల్లోనే ఒక మంచి పచ్చడి చూపిస్తున్నా. అంటే టమాటా ఎండుమిర్చి పచ్చడి అనమాట. ఇక్కడ నేను టమాటాలు తీసుకున్నా, ఎండుమిర్చి ఒక 4 టమాటాలకి ఒక 6 ఎండుమిర్చి తీసుకున్నా, కొంచెం కొబ్బరి, ఎల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఇందులో ఇప్పుడు జీలకర్ర వేసేసుకొని మనము ఆయిల్లో వీటిని వేయించుకుందాం. ఇంకా పల్లి అవన్నీ ఏం అవసరం లేదన్నమాట. ఓకే, బాండ్లీ పెట్టుకున్నా. ఇంకా పోపు అవన్నీ మనకి ఏం అవసరం లేదు, ఈ ఆయిల్లోనే మనం పచ్చడి చేసేసుకోవాలి. ఇప్పుడు వాటిని ఇందులో వేయించుకుందాం. ఓకే, ఇప్పుడు మొత్తాన్ని వేసేసుకుందాం. ఒక్క రెక్క చింతపండు. ఓకే, ఇప్పుడు దీంట్లో జీలకర్ర వేసుకుందాం. ఈ పచ్చడి ప్లెయిన్ పచ్చడి అనమాట. ఇందులో కొంచెం కొబ్బరి వేసుకుంటాం అంతే. రైస్లోకి బాగుంటుంది, రోటీస్కి అన్నిటికీ బాగుంటుంది, ఉప్మాలోకి అయితే మరీ మరీ బాగుంటుంది పచ్చడి. ఓకే, ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, ఇంకా ఏం అవసరం లేదు. ఇంకా ఈ పచ్చడిని మనం మరీ మెత్తగా చేసుకోకుండా ఒక తొక్కు పచ్చడి ఎట్లుంటుంది కచ్చా పచ్చగా అట్లా చేసేసుకోవాలి అంతే. ఇంకా సూపర్ అనమాట. పోపు ఇంకా అవసరం లేదు, మనం ఆల్రెడీ ఇంత ఆయిల్లో వేయించుకుంటాం కాబట్టి అవసరం లేదు. ఇవి బాగా మగ్గాలి. మనకి ఎండుమిర్చి, నువ్వు ఏ చట్నీ అయినా సరే బాగా పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ మగ్గాలన్నమాట. లేకపోతే మనకు అవి సరిగ్గా ఉడకకపోతే కడుపులో నొప్పి వస్తుంది. అది అందుకు మనం కరెక్ట్ చేసుకోవాలి. ఏ వంట అయినా సరే ఓపిక చేసుకొని మగ్గించుకొని పచ్చళ్ళు చేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఆయిల్ మొత్తం నేను పక్కనకి అనేసుకున్నా. ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని ఇది పక్కకు పెట్టేసుకుందాం, తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ఇది మాత్రమే తీసుకొని మనం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుందాం.
చూసిండ్రా, తొక్కు పచ్చడి అంటే ఇట్లా ఉండాలి. ఇంకా మనం మెత్త పేస్ట్ లాగా క్రీమ్ లాగా చేసుకోవద్దు. రైస్లో కలుపుకున్నా కూడా అబ్బా ఇవన్నీ కనిపిస్తూ ఉండాలి, కరివేపాకు, పుదీనా ఇవన్నీ. అట్లయితేనే ఈ పచ్చళ్ళు, తొక్కు పచ్చళ్ళు చేసుకోవాలి మనం. ఓకే, ఇప్పుడు ఇది మనం పోపులో వేసేసుకుందాం. పోపు అంటే పోపు కాదు, ఇందాక మనం మిగిలబెట్టిన ఆయిల్లో ఈ పచ్చడి ఎండుమిర్చి టమాటా పచ్చడి వేసుకుందాం. వావ్, చూసిండ్రా ఎంత బాగైంది. మనం ఆయిల్లో వేసుకుందాము. ఇప్పుడు వేసుకొని దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. ఈ ఎండుమిర్చి టమాటా పచ్చడి మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ప్లెయిన్ ఉంటుంది, ఇంకోటి టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనం ఒక్కోసారి పల్లీలది కాకుండా ఇట్లా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని ట్రై చేయండి. ఇంకోటి ఇది బగారన్నం కానీ ఉప్మా కానీ వైట్ రైస్ కానీ ఏదైనా సరే సూపర్ ఉంటుంది అన్నమాట.